Hi friends, welcome to Radha Manohari Vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్లోనే ఉన్న ఒక శక్తివంతమైన మరియు పురాతనమైన శివాలయాన్ని చూపించబోతున్నాను. ఈ శివాలయం మన హైదరాబాద్కి అతి దగ్గరలోనే ఉంటుంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ అనే గ్రామంలో బీరంగూడ గుట్టపైన ఈ పురాతన శివాలయం భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ప్రతిరోజు కూడా వందలాది వేలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది. ఒకప్పుడు ఈ స్థలమంతా కూడా పెద్ద అడవి ప్రాంతంలో ఉండేదంట. ఋషులు మునులు ఈ స్థలంలో తపస్సు చేసేవాళ్ళంట. ఈ గుడిలోకి మీరు ప్రవేశించిన వెంటనే ఆ పాజిటివ్ వైబ్ అనేది మీకు కనిపిస్తుంది. మన హైదరాబాదులోనే ఉన్న ఒక శక్తివంతమైన శివాలయాల్లో ఇది కూడా ఒకటి. పూర్వం రోజుల్లో ఈ గుట్టపైన ఋషులు మునులు తపస్సు చేయడం జరిగింది. భృగు మహర్షి కూడా ఈ స్థలంలో తపస్సు చేశాడంట. అంతేకాకుండా ఆ పరమేశ్వరుడి సాక్షాత్కారం కూడా ఈ స్థలంలోనే భృగు మహర్షికి జరిగిందంట. అత్యంత శక్తివంతమైన దేవాలయంగా ఇది ఉండటానికి ఇది ఒక కారణం. ఆ పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందిన తర్వాత భృగు మహర్షి స్వామివారి ఆజ్ఞలు అనుసరించి ఇక్కడ ఒక శివలింగాకారాన్ని ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆ శివలింగాకారాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. మీరిప్పుడు చూస్తుందే భృగు మహర్షి చేత ప్రతిష్ఠ చేయబడిన బ్రహ్మసూత్ర సహిత శివలింగాకారం. ఆ తదనంతర కాలంలో ఆరో శతాబ్దంలో ఈ దేవాలయాన్ని పూర్తిగా పునర్నిర్మించడం జరిగిందంట. ఈ గుట్టపైన తపస్సు చేసుకున్న ఋషులు మునులకి శ్రీశైలం వెళ్ళటం చాలా కష్టంగా ఉండేదంట. వాళ్ళు ఆ స్వామివారినే ఈ గుట్టపైకి పిలిపించుకొని పూజలు చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకు కఠినమైన తపస్సు చేయటం జరిగింది. వాళ్ళ తపస్సుకు మెచ్చిన శివుడు భ్రమరాంబికాదేవి సహితంగా ఈ గుట్టపైన వాళ్ళకి సాక్షాత్కారమించి, నేను ఇక్కడే కొలువే ఉంటానని, శ్రీశైలం వెళ్తే ఎంత ఫలితమైతే ఉంటుందో ఇక్కడికొచ్చి నన్ను దర్శించుకున్న వాళ్ళకు కూడా అదే ఫలితం ఉంటుందని ఆ ఋషులకి మునులకి చెప్పటం జరిగింది. అందుకోసమే శ్రీశైలం వెళ్ళలేని ఏ భక్తులైనా సరే ఇక్కడికొచ్చి ఈ దేవాలయంలో ఈ మల్లికార్జున స్వామివారిని, భ్రమరాంబికా దేవిని దర్శనం చేసుకుంటే శ్రీశైలం వెళ్ళిన ఫలితం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వామివారిని దర్శించుకున్న అనంతరం భ్రమరాంబికా దేవిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది భక్తులు. మీరిప్పుడు చూస్తుందే భ్రమరాంబికా దేవి యొక్క మూర్తిని. ఈ అమ్మవారిని మనం చూస్తూ ఉంటే ఒక మనిషి నిలబడి మన వైపే చూస్తుందా అనే విధంగా అనుభూతి కలుగుతుంది. అమ్మవారు పిలిస్తే పలుకుతుందని, స్వప్నంలో కనిపిస్తుందని, భక్తుల యొక్క బాధలను విని వెంటనే వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందని, వాళ్ళకున్న అన్ని సమస్యలు కూడా అమ్మవారు తీరుస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజున వేలాది మంది మహిళా భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది. దసరా నవరాత్రుల్లో ఈ అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు ఈ ఆలయం కమిటీ వారు.
కార్తీక మాసంలో మహాశివరాత్రి రోజున లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా వందలాది మంది భక్తుల తాకిడి ఈ దేవాలయానికి ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆరుద్ర నక్షత్రం రోజున ఈ దేవాలయానికి వందలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం మూడు గంటలకే ఈ దేవాలయాన్ని ఓపెన్ చేసి స్వామివారికి విశేషమైన అభిషేక అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ స్వామివారి దేవాలయంలో మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికా దేవితో పాటుగా వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు కోరమీసాల ఆంజనేయ స్వామి వారు కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. భృగు మహర్షి తపస్సుకు మెచ్చి ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో వెలిసిన తర్వాత ఆ ఇంద్రుడు కూడా తన ఇంద్రసభని ఈ దేవాలయ ప్రాంగణంలో నిర్వహించడం జరిగిందంట. అందుకు నిదర్శనంగానే పూర్వం రోజుల్లో ఈ గుడిలో నిద్ర చేసే భక్తులకి గజ్జల శబ్దం, సంగీత వాయిద్యాల శబ్దం మరియు ఇంద్రుడి యొక్క మాటలు వినిపించేవంట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ స్వామివారిని నమ్మి మనకున్న ధర్మబద్ధమైన కోరికను స్వామివారికి విన్నవించుకుంటే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం నుంచి శ్రీశైలానికి స్వరంగ మార్గం ఉందనేది కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ స్వరంగ మార్గం ఈ దేవాలయానికి నైరుతి మూలలో ఉంటుందంట. ఆ స్వరంగ మార్గాన్ని కూడా మీకు చూ మీకు చూపిస్తాను. అత్యంత శక్తివంతమైన శివాలయం. ఈ శివాలయంలో ధ్యానం అనేది చాలా అద్భుతంగా కుదురుతుంది. వందలాది మంది ఋషులు, మునులు, సిద్ధపురుషులు తపస్సు చేసిన స్థలం ఇది. అందుకోసమే ఆ శక్తివంత ఈ దేవాలయంలో ఉండబట్టే ఇక్కడికొచ్చి ఈ స్వామివారిని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. మీరిప్పుడు చూస్తు మీరిప్పుడు చూస్తుందే ఈ దేవాలయానికి నైరుతి మూలలో ఉన్న స్వరంగ మార్గాన్ని. ఈ స్వరంగ మార్గంలో శివుడు, నంది భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. పూర్వం రోజుల్లో ఋషులు, మునులు ఈ మార్గం గుండానే శ్రీశైలానికి వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని దర్శనం చేసుకునేవాళ్ళంట. ఈ దేవాలయానికి పక్కనే మనకి నాగదేవత ఆలయం కనిపిస్తుంది. ఆ పక్కనే మనకి దక్షిణామూర్తి కూడా కనిపిస్తాడు. దేవాలయం చూడటానికి చాలా పెద్దగా ఉంటుంది. ఈ దేవాలయంకి ఆరో శతాబ్దంలో తవ్విన బావి, స్వచ్ఛమైన నీరు కూడా ఉంటాయి. తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీరిప్పుడు చూస్తున్న ఈ కోనేరుని ఆలయం వారు నిర్మించడం జరిగింది. ఒక శక్తివంతమైన శివాలయం ఇది.